Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఇక్కడ చక్కెర పొంగల్ అయితే చేస్తున్నానండి. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. అలాగనే ఒక గ్లాసు రైస్ని తీసుకొని కొద్దిసేపు వేపుకోవాలండి. ఒక్క నిమిషం పాటు మనం వేపుకుంటే చక్కెర పొంగల్ అనేది చాలా టేస్టీగా వస్తుందని చెప్పేసి నేను ఇక్కడ వేపుకుంటున్నాను. చూడండి, స్టవ్ మీద పెట్టేసి వేపుకుంటున్నాను. ఇక్కడ నేను ఈరోజు నవరాత్రులకు మొదటి రోజు అండి. నవరాత్రులు అయితే మా సైడ్ వచ్చేసి dasara ఉత్సవాలు చాలా బాగా చేస్తారు. మార్నింగ్ నుంచి ఇంటి పనితోనే సరిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట, 3 o'clock అయిందనమాట. నేను ఇక్కడ ఇప్పుడు చక్కెర పొంగల్ చేసే టైం వచ్చేసి ఇంకా 3 o'clock నుంచి పూజ పనులు స్టార్ట్ చేద్దామని చెప్పేసి, ముందు రోజు అమావాస్య కదండి, అందుకోసం అని చెప్పేసి ఏం క్లీన్ చేసుకోలేదన్నమాట. ఇల్లు క్లీన్ అంటే బండలు అలకడం ఇలాంటివన్నీ ఏం చేయలేదు. ఇంకా అమావాస్య వెళ్ళిపోయిన మరుసటి రోజే ఇవన్నీ చేసుకుంటారండి మా సైడ్ వచ్చేసి. ఇంకా మరుసటి రోజు నుంచి నవరాత్రులు కాబట్టి నైట్ అంతా కూడా బాగా ఉత్సవాలు అలా బాగా చేస్తారనమాట. dasara ఉత్సవాలు అలంకారాలన్నీ కూడా ఇప్పుడు 3 o'clock నుండి స్టార్ట్ చేస్తూ ఉంటారండి. గుళ్ళల్లో పెట్టడము, అలా దేవాలయాల్లో అలంకరించడం అవన్నీ కూడా 3 o'clockకి నేను కూడా ఇక్కడ పూజ స్టార్ట్ చేశాను ఇంట్లో. ఇంకా పటాలు అవన్నీ కడిగేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. అందుకు పూజ కోసం అని చెప్పేసి అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు చక్కెర పొంగల్ అయితే చేద్దామని చెప్పేసి ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు రైస్ని తీసుకొని కొద్దిసేపు వేపుకుంటున్నాను. ఇక్కడ చక్కెర పొంగలి పెట్టేస్తే మనము ఏ పని చేసుకున్నా కూడా ఆ పని అయిపోతూ ఉంటుందండి అక్కడ. అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ చక్కెర పొంగల్ అయితే పెట్టేశాను. కొద్దిసేపు ఒక్క నిమిషం పాటు మనం వేయించుకుంటే ఈ చక్కెర పొంగలి చాలా టేస్టీగా వస్తుంది. అమ్మవారికి నైవేద్యం చక్కెర పొంగలి చాలా చాలా ఇష్టమంట కదండి. అందుకోసం మొదటి రోజే నేను ఇక్కడ చక్కెర పొంగల్ని అయితే చేస్తూ ఉన్నాను. చూడండి, మనకు రైసు అలాగనే పెసరపప్పు బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకున్నాం. కొద్దిసేపు చల్లారిన తర్వాత బాగా వాష్ చేసి వాటికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. మనం ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదండి. మనము ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ మూత పెట్టేసి ఇటు సైడ్కి అయితే మార్చేస్తాను. ఎందుకంటే ఇటు సైడ్ మనము బాదం పప్పు, జీడిపప్పు అవన్నీ వేయించుకోవాలి కాబట్టి ఇటు సైడ్ అయితే మార్చేసానండి. ఇవి ఇంకా కొద్దిసేపు తర్వాత వీటి కింద స్టవ్ ఆన్ చేద్దాం. ఇప్పుడు మనము జీడిపప్పు, బాదం పప్పు అలాగనే కిస్మిస్ను వేయించుకుందాం. బౌల్ అయితే వేడిగా అయిందండి. ఇప్పుడు మనము నెయ్యిని అయితే వేసుకుందాం.
నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేశాను. తర్వాత కిస్మిస్, జీడిపప్పు, మన బాదం పప్పు ఇవన్నీ కూడా వేయించేస్తున్నాను అనమాట. వేయించేసుకున్నానండి డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ. ఇంకా పక్కన పెట్టేసుకుందాం.
మన బుడ్డోడికి నెయ్యిలో వేసిన జీడిపప్పు బాదం పప్పు ముక్కులకు పట్టేసింది.
ఇటు సైడ్ అయితే పొంగలికి స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇటు సైడ్ అయితే బెల్లం పొడిని కరిగిస్తూ ఉన్నాను. నేను బెల్లం పొడి మనము 2 గ్లాసుల, ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం కదా, నేను 2 గ్లాసుల బెల్లం పొడిని అయితే యాడ్ చేసుకొని 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఈ బెల్లం పొడి మనము స్టవ్ ఆన్ చేసుకుంటే మనం కరుగుతూ ఉంటుందన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి రైస్కి పెట్టేశాను పొంగలికి, ఇటు సైడ్ వచ్చేసి బెల్లం కరిగిస్తున్నాను. మంటను రెండు కూడా సిమ్లో పెట్టేశానండి. ఇంకా మనము పటాలు అవన్నీ కడిగే లోపల ఇవన్నీ కూడా అవుతాయని చెప్పేసి నేను రెండు సైడ్లు పెట్టేశాను.
స్టవ్ మీద అయితే అవన్నీ పెట్టేశానండి. నేను పటాలు తుడుచుకుంటూ ఉంటే ఇక్కడ నేను బయట చిటపటా చిటపటా సౌండ్ వస్తుందండి. బయటికి వచ్చి చూస్తే వర్షం పడుతుందండి. వర్షము ప్లస్ ఎండ రెండు ఉన్నాయన్నమాట. మన చిన్నప్పుడు వర్షము ఎండ ఒకటేసారి పడుతూ ఉంటే, ఎండ ఉన్నప్పుడు వర్షం వస్తే ఏమని చెప్తూ ఉండేవారండి, కుక్కకు నక్కకు పెళ్లి చేస్తూ ఉన్నారు అందుకోసం అని చెప్పేసి ఎండ వాన రెండు ఒకటేసారి వస్తూ ఉన్నాయని చెప్తూ ఉండేవారు కదండి. అది నిజమే అంటారా? కుక్క నక్క పెళ్లి చేసుకుంటూ ఉంటాయా? నాకైతే తెలియదండి, చెప్తూ ఉంటే వినడమే అనమాట పెద్దవాళ్ళు. ఇంకా 4 o'clockకి స్టార్ట్ చేసిన వర్షం 4:30 వరకు ఇలా ఎండ వర్షం పడుతూనే ఉందండి. ఇంకా మా పిల్లలైతే ఎండ వర్షం పడుతూ ఉందని చెప్తూ ఉంటే నేను కూడా చెప్తూ ఉన్నారు, కుక్క నక్క పెళ్లి చేసుకుంటున్నారా అందుకే పడుతూ ఉన్నాయని చెప్పేసి. మన పెద్దవాళ్ళు మనకేం చెప్పారో పిల్లలకు కూడా మనం అదే చెప్తూ ఉంటాం కదండి. నేను కూడా చెప్పాను అనమాట. ఇంకా ఇక్కడ చక్కెర పొంగల్ అయితే రెడీ చేశానండి. ఉడకబెట్టేశాను కదా రైస్ అంతా కూడా. ఉడకబెట్టిన తర్వాత వాటిలో బెల్లం సిరప్ను వేసేసి కలిపేసి తర్వాత వేయించుకున్నటువంటి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసేసి కలిపేశాను అనమాట. చక్కెర పొంగల్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. కొంచెం స్వీట్ తక్కువ అనిపించింది కానీ చాలా టేస్టీగా ఉంది. ఇంకా చక్కెర పొంగల్ని నేను ఇక్కడ గిన్నెలో వేసుకొని అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పిస్తూ ఉన్నాను. నేను ఇక్కడ మనకు అమ్మవారు అంటే కలసం రూపంలో మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, నేను ఇక్కడ కలసాన్ని అయితే ప్రిపేర్ చేసుకొని నాకు రాజరాజేశ్వరి దేవి దేవాలయంలో ఒక చిన్న రాజరాజేశ్వరి విగ్రహాన్ని అయితే ఇచ్చారండి. నేను ఆ విగ్రహాన్ని పెట్టుకొని కుంకుమార్చన అలాగనే అభిషేకం, ముందుగా అభిషేకం చేస్తానండి ఫస్ట్ రోజు నవరాత్రి. తర్వాత ఇంకా మిగతా రోజులన్నీ అభిషేకం లేకుండా ఓన్లీ కుంకుమార్చన అయితే చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్క రోజు నవరాత్రులు అంటే 9 కదండి, 9 నవరాత్రులకి 9 అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవన్నీ కుంకుమార్చన వేస్తూ చదువుకుంటూ ఉంటానండి. ఇలాంటి పూజలు కొంచెం మానసిక ఒత్తిడిని మనకు దూరం చేస్తాయని చెప్పొచ్చండి. నాకు కూడా కొద్దిగా మానసిక ఒత్తిడిని, అలాగనే కొంచెం మనశ్శాంతిని, మనస్ఫూర్తిగా కొలుచుకుంటే మనశ్శాంతి అయితే చాలా నిండుగా ఇస్తారండి అమ్మవారు. మనస్సు అయితే అమ్మవారి దగ్గర సమర్పించాలండి. అదే మనం చేయాల్సిన పని అంతా కూడా మనస్ఫూర్తిగా కొలుచుకోవాలన్నమాట అమ్మవారిని. నేను ఇక్కడ ఇంకా అభిషేకం చేశానండి ఫస్ట్. తర్వాత అభిషేకం చేసిన తర్వాత అవన్నీ వాటర్ అవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ బొట్టు పెట్టి అమ్మవారికి 2 పుష్పాలను సమర్పించి తర్వాత ధూపం వేసేసి ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించేశాను అమ్మవారికి. అయితే కలసానికైతే జాకెట్ ముక్కను చుట్టేసి తర్వాత నేను ఇక్కడ పెద్దది నల్ల పూసలదండ ఉంటే అది వేశానండి అమ్మవారికి.
శ్రీ లక్ష్మీ అష్టోత్తరం. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం నిత్యాయై నమః. ఓం సర్వసిద్ధిప్రదాయై నమః.
తర్వాత చిన్న గొలుసు ఉంటే చిన్న చైన్ ఉంటుంది కదా, ఆ చైను వేశానన్నమాట.
ఓం శబ్దాయై నమః. ఓం నైరుత్యై నమః. ఓం శరభ్యే నమః. ఓం ధర్మాత్మికాయై నమః.
ఇంకా నేను ధూపం వేసిన తర్వాత నేను ఇక్కడ అష్టోత్తరాలు చదువుకుంటూ ఉన్నానండి.
ఓం నిరుత్యై నమః. ఓం పద్మలయాయై నమః.
ఫస్ట్ రోజు అయితే లక్ష్మీ అష్టోత్తరాలు అయితే చదువుతూ ఉన్నాను.
ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్త్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః.
అమ్మవారికి అయితే అష్టోత్తరం చదువుకొని మంగళహారతి అయితే సమర్పించాలన్నమాట. ఇంకా రేపటి నుంచి అయితే మార్నింగ్ చేసుకుంటానండి పూజ. ఈ dasara ఉత్సవాలన్నీ కూడా నవరాత్రులన్నీ కూడా పూజ చేస్తానండి ఇలానే. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో dasara నవరాత్రులు ఎలా చేసుకుంటారో కింద కామెంట్లో చెప్పండి. ఉంటానండి, బాయ్.